హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి ఏదైతే ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు చెల్లించాల్సిన 18 నెలల DA బకాయిలపై అయితే ప్రభుత్వం నుంచి అధికారిక ప్రకటన అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ప్రభుత్వం ఏం చెప్తుంది ఏంటనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు షాకింగ్ న్యూస్ చెప్పింది. ప్రభుత్వం తన ఉద్యోగులకు కోవిడ్-19 మహమ్మారి సమయంలో నిలిపివేసిన 18 నెలల వేతన భత్యం DA డిఆర్ను చెల్లించేందుకు తిరస్కరించింది. ఈ విషయాన్ని కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ లోక్సభ, రాజ్యసభలో అడిగిన ప్రశ్నలకు లిఖితపూర్వక సమాధానం వెల్లడించింది. ఇక వేతన భత్యం ఎందుకు నిలిపివేశారంటే, లోక్సభలో సమాజ్వాదీ పార్టీ ఎంపీ ఆనంద్ భదోరియా అడిగిన ప్రశ్నకు కేంద్ర ఆర్థిక సహాయక మంత్రి పంకజ్ చౌదరి సమాధానమిస్తూ, ఆ 18 నెలల వేతన భత్యాన్ని నిలిపివేయటానికి ప్రధాన కారణం ప్రభుత్వంపై ఆర్థిక భారం తగ్గించడమేనని పేర్కొన్నారు. కరోనా సమయంలో సంక్షోభాన్ని ఎదుర్కొనడం, సంక్షేమ కార్యక్రమాలకు నిధులు కేటాయించడం కోసం వేతన భత్యం DA DR నిలిపివేశామని ఆయన వివరించారు. ఇక ఆ మొత్తాన్ని చెల్లించే ప్రతిపాదన లేదని స్పష్టం చేశారు. ఇక ప్రస్తుతం DA రేట్లు, భవిష్యత్తు పెరుగుదల. ప్రస్తుతం 7వ వేతన సంఘం సిఫార్సుల ప్రకారం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు 53% డిఆర్ఎస్ అలవెన్సు, అలాగనే కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు 53% డిఆర్ఎస్ రిలీఫ్ వర్తిస్తుంది. ఏడాదికి 2 సార్లు DA పెంపు ఉండే అవకాశం ఉండడంతో రాబోయే నెలల్లో మరింత పెరుగుతుందని అంచనా. ఇక 8వ వేతన సంఘానికి కేంద్రం అనుమతి. ఈ ఏడాది జనవరిలో కేంద్ర ప్రభుత్వం 8వ వేతన సంఘం ఏర్పాటుకు అనుమతి ఇచ్చింది. దీని ద్వారా సుమారు 50 లక్షల మంది ఉద్యోగులు, 65 లక్షల మంది పెన్షనర్లకు ప్రయోజనం కలగనుంది. ఈ వేతన సంఘాన్ని 2025 చివరి నాటికి అమలు చేయాలని కేంద్రం భావిస్తుంది. దీనివల్ల 7వ వేతన సంఘం గడువు ముగిసే 2026కి ముందే ఉద్యోగుల వేతన నిర్మాణాన్ని అప్డేట్ చేయనున్నారు. ఇక 7వ వేతన సంఘాన్ని 2014లో ఏర్పాటు చేశారు. దీని సిఫార్సులు 2016 జనవరి 1 నుంచి అమల్లోకి వచ్చాయి. ఇప్పుడు 8వ వేతన సంఘం ఏర్పాటుతో రాబోయే సంవత్సరంలో వేతన భత్యాల్లో రివ్యూలు జరుగుతాయని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.